Praise lord. మనం వెళ్ళే చర్చిలో మనం ఏమన్నా వెనకబడిపోయి ఉంటే మన పాస్టర్మ్మలు కానీ మన పాస్టర్ గారులు కానీ మనల్ని తొంభై తొమ్మిది గొర్రెలు నడిచిపెట్టి ఒక్క గొర్రె కోసం ప్రభు వచ్చాడు. కానీ ఈ పాస్టర్ గారులు కానీ పాస్టర్మ్మలు కానీ వస్తున్నారా ఫ్రెండ్స్? ఎవరో రారు. అదేమంటే అలిగిందేమో, ఎందుకు రావట్లేదు, మందిరంలో ఎవరన్నా అన్నారా, ఏమన్నా అంటేనే కావాలి అలిగింది, అందుకే రావట్లేదు. ఈ మాటలైతే అంటూ ఉంటారు. సణుగుడు సనుగుడు గొనుగుడు అది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఫరో ఫరో వారితో వచ్చింది ఈ సనుగుడు గొనుగుడు. ఇస్రాయేల్ జనాంగాన్ని తీసుకొని మోషే వచ్చేటప్పుడు ఫరో వాళ్ళు సణుగుకున్నారు చూసావా? అలా ప్రతి ఒక్క మందిరాల్లో కూడా సనుగుళ్ళే ఉండయి ఇయ్యాల రేపు. కానీ అర్థం చేసుకొని ఉండే కొంతమంది పాస్టర్లకి నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ఈ వారం మనం వెళ్ళలేకపోతే అయ్యో ఏమైంది వనజాక్ష రాలేదే అని నన్ను అన్నట్టే మిమ్మల్ని కూడా ప్రతి ఒక్కరిని అడుగుతారు. అదే మనం వెళ్ళలేదనుకో, ఎందుకు రాలేదు ఏంటి అని ఫోన్ చేసైనా కనుక్కుంటారు. కొంతమందికి ఆ స్వభావాలు ఉండవు. వారు ప్రభువా ప్రభువా అని పిలిచిన బిడ్డలు కాదు. ప్రభువా ప్రభువా అని పిలిచిన ప్రతి వాడు నా వాడు కాడు అని దేవుడు అన్నట్టు అట్టాటి సంఘాలు కొన్ని సంఘాల్లో ఇలా కూడా ఉంది. కానీ అన్ని సంఘాలు నేను అనను, ఒక ఒక సంఘం తీరు అలా నడుస్తుంది. కానీ వచ్చి మా సంఘంలో ఇట్టా అట్టా అని వాళ్ళు చెప్తారు కొంతమంది. అన్నీ మనమే వింటాము కొంతమంది అని కూడా మళ్ళీ మా సంఘానికి రండి అని అనవద్దు. వాళ్ళు ఇష్టపూర్ పూర్వకంగా వస్తాము అని అంటే తీసుకొని ఎంట పెట్టుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇదైతే కరెక్టు. ఆడెట్లయింది ఆడెట్లయింది అన్నప్పుడు మనం వెంబడి పెట్టుకొని ఆ సంఘాల నుంచి తీసి తీసుకొని మనం తీసుకొని వెళ్ళకూడదు. వాళ్ళ సంఘానికి వాళ్ళనే వెళ్ళమనాలా. పాస్టర్మ్మకి చెప్పు, పాస్టర్ గారికి చెప్పు అని మనమే చెప్పాలి. ఒకవేళ సంఘ కాపర్లే మాట్లాడుకుంటారు ఒకసారి దుర్వ్యసనాలతో, అవి కూడా పట్టించుకొని కొంతమంది సంఘాలకు వెనకబడిపోతారు. అట్లా కూడా వెనకబడిపోవటం అది వ్యర్థం. ఎందుకంటే కొన్ని మా సంఘాల్లో జరిగినాయి అట్ట. కానీ రారు, సంఘానికైతే రారు, కానీ పలకరిస్తారు మమ్మల్ని. ఏంది అంటే విషయం చెప్పడు, ఇంకా బాగా లోతుగా వెళ్ళినప్పుడు చెప్తారు అప్పుడు విషయం. ఆహా ఇన్ని ఇంత ఇన్ని కాలం రాలేదేంది అన్నప్పుడు ఇట్లా అయ్యిందని వేరే సంఘంలో మేము చూసినప్పుడు వాళ్ళని ఎందుకు ఇట్లా వెళ్ళేవు అంటే అప్పుడు చెబుతారు విషయం, బయట పెడతారు. అలాగని మనం వాళ్ళని కించపరచొద్దు. వాళ్ళకి ఆడ మంచి అనిపిస్తే ఆడ వెళ్తూ ఉంటారు, పర్వాలేదు. నాకు కూడా ఒక సంఘం అయితే లేదు.
ఎందుకంటే నేను ఒక సంఘ కాపరిని కాదు, నేను సహోదరురాలిని. వెళ్తాను, సంఘానికి వెళ్తాను. కానీ ఇలా జరుగుతున్నాయి కాబట్టి అది మన దగ్గర ఏమన్నా లోపాలు ప్రాబ్లం ఉంటే మనం వెంటనే అడగవచ్చు, వాళ్ళని అడిగి దానికి ప్రశ్నలు ఏందో తీసుకోవచ్చు బదులు. కానీ కొంతమంది అజ్ఞానులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. మనం అట్టా కూడా సొల్యూషన్ ఎత్తుక్కొని ఉంటే మనల్ని గుచ్చి గుచ్చి క్వశ్చన్ చేసినప్పుడు ఇంకెళ్ళాల్సిన అవసరం కూడా లేదు ఆ సంఘాలకి. ఎందుకంటే ఇవన్నీ మనుషులు సృష్టించుకున్న సంఘాలు, అంతేగాని దేవుడు అనేవాడు ఒక సంఘమే, మన హృదయం అనే సంఘమే. మన హృదయం అనే పలకలోనే మనకు రాసి పెడతాడు. వెళ్ళాలంటే సంఘానికి వెళ్ళాలి, అంతేగాని అందుకే దేవుడు ప్రతి వారం ఆరాధన చేయటానికి మనం వెళ్ళాలి కంపల్సరిగా. మనకు అవమానకరమైన సంఘాలకి వెళ్ళకపోయినా నో ప్రాబ్లం ఫ్రెండ్స్. మీలో అలా ఎంతమంది వెనకబడిపోయి ఉంటే ఎక్కడైనా సరే సంఘాలకు వెళ్ళండి, వెనకబడిపోకుండా దేవుని వైపు చూడండి, వరములు పొందుకోండి. ఓకేనా? ఇది నా మాట కాదు, దేవుని మాట అనుకొని ముందుకు పోండి. నా మాటే కాదని నేను అంటలేదు, నా మాటగా తీసుకోవాలి. మనం ఏ పాపం చేసినా ఏ తప్పు చేసినా మనల్ని క్షమిస్తాడులే అని అనుకోవటం కూడా వెర్రి వెర్రితనంతో కూడిన పని అంట. కానీ మనం దేవుడు కూడా చెప్పాడు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, ఎదుటి ఎదుటివారి సొమ్ము దొంగిలించొద్దు అని చెప్పాడు. కానీ అల్లరితో కూడిన ఆటపాటలు కూడా చూడొద్దని చెప్పాడు. కానీ ఈ అల్లరితో కూడిన ఆటపాటలు మన సంఘాల్లోనే ఉండయి. అట్టాగా ఆ థియేటర్లోకి పోయి చూడాల్సిన పని లేదు. ఎక్కడ కూడా ఒక తెర ఉండిద్ది, చూస్తే చాలు. నాకైతే అట్ట అనిపించింది ఒక్కోసారి. నాకు అందుకే ఒక్కోసారి ఇయ్యే కదా అనిపించింది ఫ్రెండ్స్. మీరేమన్నా నా మాటలకు హట్ అయితే నన్ను క్షమించండి దయతో, ప్లీజ్. నా వీడియోల్ని ముందుకు తీసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends.